BJP BRS బలపరిచిన తాళ్ళపూసపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి కందుకూరు ఉప్పలయ్య ప్రచారంలోకి వెళ్తున్నారు. ఉప్పలయ్య గారు చెప్పండి, ప్రజల్లోకి వెళ్తున్నారు, ఏమని ఓటు అభ్యర్థిస్తున్నారు?
నా పేరు కందుకూరు ఉప్పలయ్య, బీజేపీ బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిని. ఈరోజు మన గ్రామంలోనే ముఖ్యమైన సమస్యలు చాలా ఉన్నాయి. అందులో ఒకటి గ్రామ అభివృద్ధి కుంటుపడ్డది. గ్రామంలోని పరిశుద్ధం కూడా చాలా వెనకబడి ఉన్నది. ముఖ్యంగా కోతుల బెడద చాలా ఉన్నది, కుక్కల బెడద కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు వాటి అన్నింటినీ పరిష్కరించడానికి యువత కూడా ముందుకు వస్తే నేను ఖచ్చితంగా చేస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈరోజు గ్రామంలోనే ప్రతి ఒక్కరు కూడా డబ్బుకు ఆశపడి ఓటేయాలని చూస్తున్నారు. ఆ డబ్బు లేకుండా కూడా స్వచ్ఛమైన వ్యక్తిని గెలిపించాలని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. డబ్బే ప్రధానం కాదు. ఈరోజు మన కాడ డబ్బు తీసుకొని రేపు ఓటేయకుండా కూడా ఉంటారు. ఎందుకంటే మనం ప్రశ్నించడానికి కూడా ఆ హక్కు ఉండదు. ఎందుకంటే ఒక వ్యక్తి, గెలిచిన వ్యక్తి ఏమంటాడంటే, నేను పైసలు ఇచ్చి ఓటేయించుకున్నా, నువ్వు ఆయన పుణ్యానికి వేసినావు అనే పరిస్థితి వస్తుంది. కావున డబ్బుకు ప్రలోభ పడకండి. దయచేసి యువతకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, డబ్బు అనేది శాశ్వతం కాదు, గ్రామ అభివృద్ధి ముఖ్యంగా మనం ముందుకు పోదాము. ఈరోజు మన గ్రామంలోనే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంట్లో కూడా తలుపేసుకోవాల్సిన అవసరం వస్తుంది కోతులతోటి. కోతులను దాదాపుగా నేను గనక గెలిస్తే కోతుల బెడద లేకుండా గ్రామ ప్రజల సహకారంతో పూర్తిగా చేస్తానని నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. అదేవిధంగా సైడ్ కాలువలు చూస్తే అధ్వానమైన పరిస్థితిలో ఉన్నాయి. కనీసం రోజు కూడా వాటర్ ప్రాబ్లం కూడా ఉన్నాయి. సైడ్ కాలువలో దోమలు కుట్టి చాలా జ్వరాలు కూడా వచ్చే అవకాశం ఉన్నాయి. శుభ్రత అనేది గ్రామంలో అభివృద్ధి లేదు, శుభ్రత అనేది లేదు అసలు. కావున ప్రతి ఒక్క కాలనీలో కూడా సైడ్ కాలువలు తీయించి శుభ్రతను పాటిస్తానని, ముఖ్యంగా నేను కొంచెం చదువుకున్న వ్యక్తిని, PG master of social work చేశాను. సేవాభావం అనేది నాకు తెలుసు కాబట్టిగా నేను మీ ముందుకు వస్తున్నాను. కావున గ్రామ ప్రజలు అందరూ ఆశీర్వదించి నన్ను గెలిపించాలని, మన ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. ఉంగరం గుర్తు అనేది బ్యాలెట్ పేపర్లో పైనే ఉంటుంది. మొదటి అక్షరం, మొదటి పేరే నాది కందుకూరు ఉప్పలయ్య, దాని పక్కన ఉంగరం గుర్తుంటుంది. మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి ఉంగరం గుర్తును ఒక ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే మీ యొక్క హామీలను ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను. అదేవిధంగా డబ్బుకు మాత్రం లొంగకండి. దయచేసి యువకులకు ఒకటే చెప్తున్నాను, పెద్దవాళ్ళకు చెప్తున్నాను, ఈరోజు సారాయి డబ్బు అన్నీ పెట్టి ఏదో మభ్యపెట్టి ఓట్లు వేసుకొని అధికార పార్టీలు ప్రజలను మోసం చేయాలని చూస్తున్నారు. నేను ఇది ఇస్తా అది ఇస్తా అంటున్నారు. ఇప్పుడు ఏది ఇచ్చినా కూడా గ్రామ సర్పంచ్ యొక్క ఇప్పుడు నీకు ఇల్లు ఇస్తా అనేది మభ్యపెడుతున్నారు, నీకు పెన్షన్ ఇస్తా అని మభ్యపెడుతున్నారు. ఏది ఇచ్చినా కూడా గ్రామ సర్పంచ్ యొక్క ఆమోదం ఉండాలని తెలుసుకోవాలి. మనకు కావాల్సిన హక్కులు రాజ్యాంగం నుండి, రాజ్యాంగ వ్యవస్థలో గ్రామాలకు వచ్చే నిధులను ఏ విధంగా సాధించుకుంటే మనకు గ్రామం అభివృద్ధి చెందుతుందో నాకు చదువుకున్నా కాబట్టి నాకు తెలుసు. నేను ఒక పీజీ చేసిన, మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్, సాంఘిక సేవకు కూడా నేను సిద్ధమై ఉన్నాను. కావున దయచేసి గ్రామ ప్రజలారా, మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. డబ్బుకు లొంగకండి. ముఖ్యంగా గ్రామాభివృద్ధిని మనం ముందుకు తీసుకుపోదాం. ఖచ్చితంగా మీకు నేను అండగా ఉంటానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వం యొక్క వైఫల్యాలు చూసుకుంటే మనకు ముఖ్యంగా వృద్ధులకు, వికలాంగులకు, వృద్ధులకు ఏమో 2000 నుంచి 4000, నేను గెలవగానే 4000 రూపాయలు ఇస్తానని రేవంత్ రెడ్డి గారు వాగ్దానం చేశారు. అది ఇంతవరకు కూడా అమలు కాలేదు, తెలుసుకోండి. అదే వికలాంగులకు కూడా 3000 నుండి 6000 ఇస్తానని వాగ్దానం చేశాడు, అది కూడా నెరవేరలేదు. ఒక ఉచిత బస్సు అంటున్నారు. ఉచిత బస్సు వల్ల ఎంత నష్టం జరుగుతుందో, మహిళలే మాకు ఉచిత బస్సు వద్దు అనే పరిస్థితికి వస్తున్నారు. కావున ఈరోజు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, మన ప్రతి ఒక్కరు కూడా మోసం చేసుకుంటూ ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నది. అదే 2000 పెన్షన్ అని, ఇంకా 4000 పెన్షన్, 100 రకాలుగా చెప్తున్నారు గవర్నమెంట్. దాన్ని దయచేసి మాట్లాడకండి, మాట్లాడి విని కూడా వదిలేసి అభివృద్ధి చేసుకొని చేయండి. అదే కళ్యాణ లక్ష్మి విషయంలో 1,00,000 రూపాయలు తులం బంగారం నేను గెలిచిన వెమ్మటే ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు. నిన్ననే గెలిచారు మీరు, ఇంకా హామీలు కాలేదు అని మేము అడుగుతున్నాము. గెలిచి మీరు 3 సంవత్సరాల దగ్గరకు వస్తున్నది, హామీలు అమలు లేదు. ఎందుకనేది మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తున్నాము. కావున దయచేసి గ్రామ ప్రజలు, మీకు అది వచ్చినా ఏది వచ్చినా కూడా ఫస్ట్ గ్రామ సర్పంచ్ యొక్క ఆమోదం, గ్రామ సభ తీర్మానం, గ్రామ సభ తీర్మానం అనేది కంపల్సరీ, అది అవసరం, అది గుర్తుపెట్టుకోండి అనేది నేను చెప్తున్నాను. మహిళలకు కూడా 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తా అని మోసం చేశారు. కావున ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఖచ్చితంగా కోతుల బెడదను మాత్రం ప్రతి తరిమి కొడతానని ఖచ్చితంగా నేను అది చేస్తున్నాను. ముఖ్యంగా గ్రామంలోని లైబ్రరీని ఏర్పాటు చేసి యువతకు చదువుకోవటానికి నేను ముందుంటానని గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాను. మరోసారి తెలియజేస్తున్నాను ఏంటంటే, డబ్బుకు లొంగకండి, దయచేసి డబ్బుకు లొంగకండి, ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను అధిక మేరకు గెలిపించాలని గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
కందుకూరు ఉప్పలయ్యను బలపరచడానికి ఆ ప్రధాన కారణాలు ఏంటి అసలు?
ఈరోజు మాకు ఒక అవకాశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ దాంట్లో భాగంగా మాకు అందరి ఎవరికి వాళ్ళే పరిపాలించుకోవాలనే ఉద్దేశంతో ఎస్సీకి రిజర్వేషన్ కావడం జరిగింది. చదువుకున్న వ్యక్తి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడనే ఒక మంచి ఉద్దేశంతో ఒక యువకుడిని, చదువుకున్న వ్యక్తిని పెడితే గ్రామానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి తన చదివిన చదువును ఎట్లా ఉపయోగించుకోవాలి, ఎట్లా చేయాలనే ఉద్దేశంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడనే ఒక మంచి ఉద్దేశంతో పీజీ చేసిన వ్యక్తిని పెట్టడం జరిగింది. గతంలో చూసుకుంటే చదువుకోని వాళ్ళు ఉండి అభివృద్ధికి నోచుకోక ఇబ్బంది పడి ఉండేది. ఇప్పుడు చదువుకున్న వ్యక్తికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ కల్పించి ఈ అవకాశం కల్పించినందుకు మాకు చదువుకున్న వ్యక్తి ఉంటే బాగుంటుంది, గ్రామం అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో తనను పెట్టి మేము గెలిపించుకోవడానికి సహకరిస్తున్నాం.
గ్రామంలో నుండి కుక్కలు కావచ్చు, కోతుల బెడద కావచ్చు, ప్రజలు కూడా మభ్యపెట్టినటువంటి విషయాలకు డబ్బు కావచ్చు, ఇతరత్ర వాటిని కూడా లొంగకుండా చదువుకున్న వ్యక్తిని గెలిపిస్తే పూర్తి స్థాయిలో గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి కూడా ఆ ఉప్పలయ్య గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ పవన్తో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.